Eluru కలెక్టరేట్లో బ్యాంకర్లతో ఎల్డీఎం సమావేశం. హాజరైన ఎంపీ పుట్టా మహేష్ కుమార్. జిల్లా రుణ ప్రణాళిక వివరాలు వెల్లడించిన బ్యాంకర్లు. పీఎం సూర్యఘర్ పథకంలో రుణ తిరస్కరణలు ఎక్కువగా ఉండటంపై బ్యాంకుల ప్రతినిధులను ప్రశ్నించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే చింతమనేని. పీఎం స్వనిధి పథకం కింద వీధి వ్యాపారులకు ఇచ్చే రుణ పరిమితి పెంచే విషయం పరిశీలించాలని బ్యాంకర్లను. ఇతర జిల్లాలతో పోలిస్తే ఏలూరు జిల్లాలో వ్యవసాయ రుణాలపై వడ్డీ రేటు ఎక్కువగా ఉందని, పంటల బీమా ప్రీమియం కూడా ఎక్కువగా ఉందని.
అంటారు. ఇవాళ ప- మేము పబ్లిక్ తరపున నేను ఎంపీ గారైనా కానీ ఎమ్మెల్యే గారైనా కానీ ఇవాళ ఒకసారి రివ్యూ కోసము డిఎల్ఆర్సి మీటింగ్ ఇవాళ చేయడం జరిగింది. సో ఇవాళ డిఎల్ఆర్సి మీటింగ్లో క్లియర్గా మనము ఎంత టార్గెట్స్ అచీవ్ అయ్యాము, అగ్రికల్చర్లో ఎంత అచీవ్ అయ్యాము, ఎంఎస్ఎంఈలో ఎంత అచీవ్ అయ్యాము, ఇవన్నీ కూడా టార్గెట్స్ అచీవ్ అయ్యామా లేదా అన్నీ కూడా అన్నీ కూడా చూసుకుంది మనము అందరికంటే ముందున్నామా లేదా అనే దాని గురించి ఈ రివ్యూ మీటింగ్ చేసాం. ఇవాళ అగ్రికల్చర్కి సంబంధించి sixty four percent target reach అయి ఉన్నాం. ఇంకా వచ్చే మార్చ్కెల్లా ఇంకా ఫుల్ టో టోటల్గా రీచ్ అవ్వడానికి కూడా అధికారులకి ఇన్స్ట్రక్షన్స్, బ్యాంకర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అలాగే హౌసింగ్ లోన్ అయినా కానివ్వండి, అలాగే ఇంకా ఎంఎస్ఎంఈ కూడా almost fifty two percent targets reach అయి ఉన్నాం. ఇవాళ మన దగ్గర బ్యాంకర్స్ కూడా ఆల్మోస్ట్ ముప్పై ఏడు బ్యాంక్స్ ఉన్నాయి. అలాగే ముప్పై ఏడు బ్యాంకులు బ్రాంచెస్ ఒక మూడు వందల పదహారు బ్రాంచులు మన డిస్టిక్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాంకర్స్ అందరూ కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏంటంటే, మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా ఒక్కసారి ఎమ్మెల్యే గారితో అందరితో, ఎమ్మెల్యేస్ ఏడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్తో కూడా కూర్చోంది, ఎమ్మెల్యేలకు అందరికి కూడా ఒక్కసారి ఆ, ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకోండి. సేమ్ మీటింగ్ దీనికంటే బిఫోర్ బ్యాంకర్స్ మీటింగ్ కింద ఎమ్మెల్యేస్ కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకోమని వాళ్ళకి చెప్పడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే చాలా వరకు స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో సెంట్రల్ స్కీమ్స్ అన్నీ కూడా ఇంకా కొంచెం ఆ, జనాలకి రీచ్ అవ్వడానికి ఎమ్మెల్యే గారికి అయితే విలేజర్స్కైనా కానీ అక్కడ ఉండే మండలాల్లో అయినా కానీ పంచాయతీలలో చెప్పి ఆ స్కీమ్స్ వాళ్ళకి అమలు అయ్యేట్లు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఫాలోఅప్ చేసుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళతో మీటింగ్ పెట్టుకోమని చెప్పాం. ఇవాళ మనకి పిఎం పిఎంఈ జీపీ స్కీమ్స్ ఉన్నాయి, అలాగే మనకి పిఎంఎఫ్ఈఎంసి స్కీమ్స్ ఉన్నాయి, micro food processing enterprises schemes ఉన్నాయి, హౌసింగ్ లోన్స్ ఉన్నాయి, అలాగే పిఎం సూర్య గర్గ్ ఇవన్నీ స్కీమ్స్ ఉన్నాయి, ఎస్హెచ్జిబి బ్యాంక్ ఫైనాన్స్, ఇవన్నీ స్కీమ్స్ మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా చాలా వరకు బ్యాంకర్స్కి లోన్స్ ఇవ్వడానికి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నీ కూడా మనము ఎంతవరకు అవేర్నెస్గా విలేజర్స్లో వెళ్ళి అవేర్నెస్ చేయగలుగుతున్నాము. ఇవాళ ఒక స్కీమ్ ఉంది, పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ ఒకటి ఉంది. అది మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి సబ్సిడీస్ ఇస్తున్నారు. దానికి విపరీతమైన డిమాండ్ ఉంది. అలాంటి డిమాండ్ ఉండే స్కీమ్స్ అన్నీ కూడా విలేజెస్కి కరెక్ట్గా వాళ్ళు వాడుకోవడానికి ఎలా చేయాలి, ఏం చేయాలో అందరికీ కూడా మనం ఇవాళ రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్స్ వల్ల ఏమవుతుందంటే బ్యాంకర్స్కి మనము ఇవాళ మీరు చూస్తే మనము బారోయింగ్స్ కూడా మన మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉంది. అదే రకంగా ఇవాళ మనకి ఇచ్చే ఇన్సూరెన్స్, రైతులకి ఇచ్చే ఇన్సూరెన్స్ ఆల్మోస్ట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. వేరే ఊర్లలో వేరే డిస్టిక్లలో అందుకు తక్కువ ఉంటుంది, మనకి ఎక్కువ ఉంటుంది. దాని గురించి కూడా మనం ఎట్లా తగ్గించుకోవాలి, ఏంటి, మనం సెంట్రల్ గవర్నమెంట్కైనా కానీ స్టేట్ గవర్నమెంట్కైనా కానీ ఎలాగా దీన్ని తగ్గించుకోవడానికి మనము ఈ ఇన్సూరెన్స్ స్కీము తగ్గించుకోవడానికి అన్నీ కూడా ప్రయత్నాల కింద ఇవాళ మీటింగ్లో చెప్పడం జరిగింది. అదే రకంగా సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్లు పెట్టేయడం, మేము కలెక్టర్ గారికి కూడా మాట్లాడాం. కలెక్టర్ గారు కూడా సెంట్రల్కి లెటర్ పెడతారు, నేను కూడా ఎంఎస్ఎంఈ వాళ్ళకి కూడా లెటర్ పెడతాను. అదే రకంగా ఏమేమి అగ్రికల్చర్కి సంబంధించినట్టు ఈ స్కీమ్స్ తగ్గియాల్సి ఉన్నాయో అన్నీ కూడా కొంచెం ఈసారి వచ్చే రోజుల్లో అవన్నీ కూడా తగ్గించడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాం. ఇది ఫస్ట్ మా రివ్యూ మీటింగు. ఈ రివ్యూ మీటింగ్లో కొన్ని డిసిషన్స్ తీసుకున్నాం, దాని ప్రకారంగా కొన్ని చేంజెస్ చేసుకుంటూ వెళ్తాం. సో ఇంకా బ్యాంకర్స్తో ఎక్కడికైనా ఏమన్నా వేరే బ్రాంచెస్ కూడా కావాల్సి ఉంటే బ్యాంకర్స్ బ్రాంచెస్ కొన్ని పక్క కావాల్సిన అవసరం ఉంది. ఆ బ్యాంకర్స్ కావాల్సిన బ్రాంచెస్ కూడా మేము అలాట్మెంట్ చేయడానికి కలెక్టర్ గారు ఒప్పుకుంటున్నారు. సో అదే రకంగా బ్యాంకర్స్ కూడా ఒప్పుకున్నారు. ఎమ్మెల్యేస్తో ఒకసారి డిస్కషన్ జరిగినప్పుడు బ్రాంచెస్ కూడా కొన్ని మండలాల్లో కొన్ని పక్కన రావాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కూడా బ్యాంకర్స్ వచ్చేదానికి కూడా ఎమ్మెల్యేస్ మీటింగ్స్లలో ఈసారి రివ్యూ మీటింగ్స్ బ్యాంకర్స్ మీటింగ్ పెట్టుకోమన్నాం. ఆ బ్యాంకర్స్ మీటింగ్లో పెట్టుకున్నప్పుడు వాళ్ళకి అవసరం ఉందంటే అక్కడ అలాట్మెంట్ చేయడానికి కూడా ముందుకెళ్తున్నాం అని తెలుపుకుంటూ, ఈ రివ్యూ మీటింగ్స్ వల్ల మనకి నెక్స్ట్ సీఎం గారు రివ్యూ చేసుకునేటప్పుడు మనం మనకేమైనా క్వారీస్ ఉన్నప్పుడు మినిట్స్ ఆఫ్ మీటింగ్ మనం మేజర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నప్పుడు ఆ మీటింగ్లో మనకి బెనిఫిషియల్గా అవడానికి ఒక డిసిషన్కి పాజిటివ్గా డిసిషన్కి రావడానికి ఉపయోగం ఉంటుంది. ఇది రెగ్యులర్గా కలెక్టర్ గారు last one and half year నుంచి కంటిన్యూస్గా చేస్తున్నారు. టాప్ ఫైవ్లో మనము రివ్యూ మీటింగ్లో టాప్ ఫైవ్లో ఉన్నాం. ఇవాళ మనం కూడా ఎంపీలైనా కానీ ఎమ్మెల్యేలు అయినా కానీ అందరు కూడా ఒకసారి రివ్యూ చేసుకోవడానికి మేము కూడా ఇవాళ వచ్చాం. సో మాకు కూడా ఇవాళ ఒక అవగాహన వచ్చాం. ఇవాళ నుంచి కంటిన్యూస్గా ఈ రివ్యూ మీటింగ్స్లోని మేము కూడా అటెండ్ అయ్యి మనకి రైతులకైనా కానీ అలాగే ప్రజలకి ఏం కావాలో మనం కూడా ఏమైనా చేయగలుగుతామా అనేది ఈ బ్యాంకర్స్లో ఉంటుంది. సో దాని ప్రకారంగా ఈ ఇది చాలా ఉపయోగపడుతుంది. అందుకని మేము కూడా చాలా వరకు ఈ రివ్యూ చేసాం, చాలా వరకు కొన్ని చేంజెస్ చేసుకోగలం. దీనివల్ల డిస్టిక్లో చాలా వరకు రైతులకైనా కానీ లేకుంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకునేటోళ్ళకైనా కానీ హౌసింగ్ లోన్స్ వాళ్ళకైనా కానీ అలాగే స్టూడెంట్స్కి లోన్స్ కూడా కానీ ఇవాళ ఇంకొకటి ఏంటంటే స్టూడెంట్స్ లోన్స్కి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని కాలేజెస్ ఐడెంటిఫై చేసింది. ఆ కాలేజెస్ ఐడెంటిఫై చేసిన స్కూల్ కాలేజెస్కి ఎంత కావాలో అంత లోన్, అన్లిమిటెడ్ లోను బ్యాంకర్స్ ఇవ్వడానికి సెంట్రల్లో ఆ కాలేజెస్కి ఇవ్వాలని బ్యాంకర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఉంది. ఆ రకంగా ఆ కాలేజ్ లిస్టులు కూడా మీకు ఇస్తాము. ఆ లిస్టులో ఎవరెవరు బ్యా ఏ బ్యాంక్ ఏ కాలేజెస్ ఉన్నాయో ఆ కాలేజ్లో ఏ స్టూడెంట్ కావాలో ఆ స్టూడెంట్ మీకు టోటల్గా లోన్ వస్తుంది. సో వితౌట్ కొలాటరల్ లోన్ ఇస్తున్నారు. ఇవన్నీ కొంచెం మనము ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇవాళ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ నుంచి ఏ స్కీమ్ ఉన్నా కూడా ప్రతిదీ అవేర్నెస్ న్యూస్ పేపర్లో, డిస్ట్రిక్ట్ న్యూస్ పేపర్లో వచ్చేట్లు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి కూడా మేము అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేస్తాం. ఆ రకంగా కలెక్టర్ గారు కూడా అదే రకంగా చేస్తామని చెప్పారు. సో మనం అన్నీ కూడా సెంట్రల్ ఉండే స్కీమ్స్ ప్రజల్లోకి ఎలా తీసుకొని వెళ్ళాలనేది ఈ ఈ ఇవాళ బ్యాంకర్స్లో మీటింగ్లో మాకు అవగాహన వచ్చింది. ఇవాళ నుంచి అన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తారు. అలాగే ఎమ్మెల్యే గారికి కూడా అన్నీ కూడా మీటింగ్స్ పెట్టి దీని గురించి అంత అవేర్నెస్ చేసి ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే కార్యక్రమం చేస్తామని తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మీరు మాట్లాడతాను.